ఖర్జూర అయితే చూడండి బాగా నీట్గా ఉంటుంది ఖర్జూర వచ్చి. ఇది ఏం రేట్ అన్న ఖర్జూరా?
తొంభై ఐదు.
తొంభై ఐదు, తొంభై ఐదు రూపాయలు ఉంటుంది కేజీ వచ్చేసి. ఇది ఎన్ని కేజీలు ఉంటాయన్న బస్తా?
ముప్పై నుండి ముప్పై ఐదు వరకు కేజీ ఉంటుంది.
ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీ వరకు ఉంటుంది. ముప్పై కేజీ నుంచి ముప్పై ఐదు కేజీ వరకు ఉంటుంది అంట. కాండ పెట్టిస్తారు, కాండకు కాండగా నేను ఉంది, కాండ పెట్టిస్తారు ఫ్రెండ్స్. తొంభై ఐదు రూపాయలు కిలో. ఖర్జూర రేట్ ఉంది పది కే పది కేజీలు ఉంటుంది. ఎన్ని కేజీలు ఉంటుంది అనేది?
పది కేజీ వెయ్యి రూపాయలు.
పది కేజీలు. ఎంత ఏం రేట్ ఇది? వెయ్యి రూపాయలు అంట, పది కేజీలు ఉంటుందంట. క్వాలిటీ బాగుంటుంది చూడండి. ఒకటి తీద్దాం, ఒకటి తీసి చూద్దాం. ఒకటి ఇలా వస్తలేదు, ఇగో మొత్తం అతికిపోయింది. వచ్చింది వచ్చింది వచ్చింది. ఇగో ఇదేం రేట్ అన్న ఇది?
ఇది కీమియా డేట్స్ రెండు వేల మూడు వందలు.
రెండు వేల మూడు వందలు. ఎన్ని ఎన్ని బాక్సులు వస్తాయి ఇలా?
హాఫ్ కేజీ బాక్స్ ఉంటుంది, పన్నెండు బాక్సులు ఉంటాయి.
పన్నెండు బాక్సులు ఉంటాయి, హాఫ్ కేజీ బాక్స్ ఉంటుంది. ఎన్ని కే ఎన్ని కేజీలు ఉంటుంది అన్న బాక్స్ ఇది?
ఏడు.
ఏడు కేజీలు ఉంటుంది. ఈ మాల్ ఎక్కడ వస్తుంది ఇది?
ఇది Iran, Iraq, Dubai.
Iran, Iran, Iraq, Dubai. ఇక్కడ ఇక్కడ. ఇదేం రేట్ అన్న?
రెండు వేల నాలుగు వందలు ఇది బాక్స్.
రెండు వేల నాలుగు వందలు. ఎన్ని కేజీలు ఉంటుంది
ఇది సిక్స్ కేజీస్ ఉంటుంది.
ఒకటి?
ఒకటి హాఫ్ కేజీ.
ఎన్ని కేజీలు ఎన్ని ఉంటాయి బాక్సులు ఇలా?
పన్నెండు.
పన్నెండు ఉంటాయి. ఇది ఏం రేట్ అన్న?
ఇది ఐదు వందలు వన్ కేజీ సుగాయ్ అని ఉంటుంది.
వన్ కే వన్ కేజీ ఐదు వందలు. ఎన్ని ఎన్ని బాక్సులు ఉంటాయి ఇలా?
ఇట్లా పన్నెండు బాక్సులు ఉంటాయి.
పన్నెండు బాక్సులు ఉంటాయి. ఇదేందన్న?
ఇది ఫాట్ పౌచ్.
What pouch. ఏం రేట్ ఇది?
అది నూట యాభై, వన్ ఫిఫ్టీ ఒకటి. అది కాటన్ అయితే కనుక రెండు వేల ఒక వంద.
ఎన్ని ఉంటాయి ఇలా?
పద్నాలుగు పీసులు ఉంటాయి.
పద్నాలుగు పీసులు ఉంటాయి, రెండు వేల ఒక వంద. ఈ ఖర్జూర అయితే
బర్నీ హాఫ్ కేజీ ఉంటుంది.
బర్నీ హాఫ్ కేజీ
కాటన్ వచ్చేసి పదమూడు వందల యాభై.
పదమూడు వందల యాభై. ఎన్ని ఉంటాయి ఇలా?
పన్నెండు పీసులు ఉంటాయి.
పన్నెండు ఉంటాయి, పన్నెండు ఉంటాయి అంటే ఇలా. ఇదేం రేట్ అన్న?
ఇది పద్నాలుగు వందలు.
పద్నాలుగు వందలు. ఎన్ని ఉంటాయి బాక్సులో?
ఇరవై పీసులు ఉంటాయి.
ఇరవై పీసులు ఉంటాయి. ఇరవై పీసులు ఉంటాయంట, పద్నాలుగు వందలు అంట.
హాఫ్ కేజీ ఒకటి ఒకటి.
ఒకటి హాఫ్ కిలో, ఒకటి హాఫ్ కిలో. ఇది క్లోజ్ ఉంది, ఇది ఓపెన్ ఉంది. ఇదేం రేట్ అన్న?
ఇది రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు. ఎన్ని ఉంటాయి ఇలా?
ముప్పై పీసులు ఉంటాయి.
ముప్పై పీసులు ఉంటాయి. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్ మొత్తం వెయిట్?
ముప్పై అంటే పదిహేను కేజీలు ఉంటాయి.
పదిహేను కేజీలు. చెర్రీస్ అన్న?
వచ్చేసి రెండు వేల ఒక్క వంద.
రెండు వేల ఒక వంద చెర్రీస్. ఇది ఎన్ని కేజీలు ఉంటాయి అన్న?
ఫోర్టీన్.
పద్నాలుగు కేజీలు ఉంటాయంట చెర్రీస్ వచ్చి. ఏ ఎన్ని ఉంటాయి? చిన్న చిన్న యాభై పీసులు ఉంటాయి.
యాభై పీసులు ఉంటాయి.
ఏం రేట్ ఇది?
పన్నెండు యాభై.
పన్నెండు యాభై. ఒకటి ఎంత ఉంటుంది? ఎన్ని గ్రాములు ఉంటుంది ఒకటి?
రెండు వందల గ్రాములు.
రెండు వందల గ్రాములు ఉంటుంది ఒకటి. ఓకే, రెండు వందల గ్రాములు ఉంటాయి. అది డ్రై ఫ్రూట్స్. అది ఏమంటుంది? ఇది డ్రై ఫ్రూట్స్ అన్న ఇది ఎన్ని ఉంటాయి ఇలా?
డ్రై ఫ్రూట్స్ పద్ పన్నెండు పీసులు ఉంటాయి.
ఇలా పన్నెండు అంటే ఆరు ఆరు పన్నెండు, పన్నెండు ఉంటాయి. ఓకే, పద్దెనిమిది వందలా?
పద్నాలుగు వందలు.
ఒకటి ఎన్ని గ్రాములు ఉంటుంది అన్న?
నాలుగు వందల గ్రాములు ఉంటాయి.
నాలుగు వందల గ్రాములు ఉంటుంది ఒకటి. ఒకటి నాలుగు వందల గ్రాములు ఉంటుంది. ఇల్లు ఏమేమి కలుపుతారన్నా?
తేనె ఉంటుంది, హనీ, కాజు, బాదం, డ్రై ఫ్రూట్స్.
అని తేనె అని అంటే కాజు, బాదం, డ్రై ఫ్రూట్స్ మొత్తం అన్ని మిక్సింగ్ ఉంటాయి.
యాభై తక్కువ.
ఆ కిరాయి అవి ఇయ్యకు. మరి ఇక లేవు ఇక నా దగ్గర లేవు, అవి అవే ఉంది. లేవు
ఒకటి రెండు
లేవు మరి ఇక నా దగ్గర లేవు. మరి ఏం చేయాలి? నువ్వు పది రూపాయలు తక్కువ చేయకపోతే ఇక ఇంకేం చేయాలి నేను? ఇక రేటు కాదు చేయాలి, రేటు తొమ్మిది వందలే. ఇక ఇంత కొనబోతే.
ఇది మల్టా ఉంది. మల్టా అంటే మల్టా ఆరెంజ్ టైప్లో ఉంటుంది. మల్టా వచ్చేసి బారాసో పన్నెండు వందలు. ఇలా వంద పీసులు ఉంటాయి. క్వాలిటీ రెండు ఒకటే. ఈ క్వాలిటీ వేరే ఉంది. ఇది వెయ్యి రూపాయలు అంట వచ్చేసి. ఇలా ప వంద ఉంటాయి పౌండ్ అయితే. ఈ యాపిల్స్ మొత్తం రకరకాల యాపిల్స్ ఉంటాయి మొత్తం వచ్చేసి batasingaram మార్కెట్లో. చూడండి మీరైతే ఎన్ని రకాలు ఉన్నాయో. ఈ రాయల్ గోల్డ్ అయితే ముప్పై ఆరు వందలు, ముప్పై ఏడు వందలు, ముప్పై ఎనిమిది వందలు అంటే మాలు బట్టి రోజు మాలు చేంజ్ అవుతుంది రేట్ అయితే. ఇది క్వాలిటీ బాగుంటుంది యాపిల్స్ వచ్చి. ఇది రాయల్ గోలా చూడండి ఎంత బాగుందో నీట్గా. ఇవన్నీ యాపిల్స్. ఈ డ్రాగన్ వచ్చేసి పదకొండు వందలు అంట. ఈ అవకాడో నాలుగు కేజీలు ఉంటుంది బాక్సులు వచ్చేసి. ఇది ప పద్దెనిమిది వందలు అంట, రేటు పెరిగింది. అవకాడో వచ్చేసి ఇరవై పీసులు ఉంటాయి ఇలా ఇరవై పీసులు. ఇది యాపిల్స్ మాత్రం తీరు తీరు యాపిల్స్ ఉంటాయి. ఇగో రాయల్ గోలా ఉంది. ఇది మళ్ళీ వచ్చి ఇది green green apple green apple ముప్పై ఆరు వందలు. పూజ నాలుగు వేలు ఉంటుంది పూజ యాపిల్. ఎక్కువ కన్ను కన్ను ఉంటుంది కొడితే వినపడుతుందా సౌండ్? నాలుగు వేలు ఉంటుంది. ఇది అదే పూజ యాపిల్, వైట్ యాపిల్ వైట్ ఉంటాయి. ఓ బేబీ ఆరెంజ్, ఈ ఇరవై కొంత బేబీ ఆరెంజ్. ఇది మన మోసం టైప్లో ఉంది, మోసం టైప్లో ఉంది. ఇది చెప్పండి మీరు ఏం రేట్ ఉంటుంది? ఇది మోసం టైప్లో ఉంటుంది చూడండి. ఇది ఇరవై కొంత ఉంటుంది. ఇది గడ్డ
సూపర్ మార్కెట్
ఒక ఇరవై పీసులు ఉంటాయి. ఇది మొత్తం మక్కిపోయింది,
घर के पैसा अटकाने के बैठ गया था।
మొత్తం మక్కిపోయింది.
పైసలు వచ్చినాయి
ఈ పియర్స్
ఏడు లక్షలు.
కివి ఇరవై ఆరు వందలు అండి కివి వచ్చి.
మొత్తం మక్కిపోయింది.
ये वाला जाते हवा का तो ये वाला जो बॉक्स में से
పిఎస్ మొత్తం మార్కెట్ చూడండి, మొత్తం మార్కెట్ మొత్తం ఓపెన్ చేసి ఇప్పుడైతే. ఇలా మూడు ఉంటాయి పీసులు, పద్దెనిమిది వస్తాయండి ఇలా వచ్చేసి. మళ్ళీ ఇది ఆరెంజ్, ఇది వెయ్యి రూపాయలు, తొమ్మిది వందలు, చిన్న సైజుని బట్టి ఇలా. ఇది పది కేజీలు వెయిట్ ఉంటుంది, పది కేజీలు. మాల్ మాత్రం క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఈ మాల్టా చదువుతూ అంట పద్నాలుగు వందలు ఉంటుంది, రేటు పెరిగింది, క్వాలిటీని బట్టి ఉంటుంది. చూడండి యాపిల్స్ వచ్చి రకరకాల యాపిల్స్ ఉంటాయి. ఈ చమకేస్తుంది మొత్తం యాపిల్ అయితే. చెర్రీస్, చెర్రీస్ బాక్స్, చెర్రీస్ కనబడుతున్నాయా? ఇది एक కిలో ఉంటుందంట, పాంచ్ సో రూపాయలు అంట. ఇది వచ్చేసి బాక్స్ మాత్రం. ఇది చార్ సో రూపాయలు అంట एक కిలో. చోట చోట చిన్న కాయలు ఉంటాయి మరి. ఇది చార్ సో చెర్రీస్. ఈ చెర్రీస్ వచ్చి ఇది ఐదు వందల రూపాయలు. ఈ చెర్రీస్ వచ్చేసి కేజీ కిలో ఉంటాయంట ఒక బాక్స్ వచ్చి కేజీ. ఇది నాలుగు వందలు అంట బాక్స్ వచ్చేసి. ఇది చిన్న క్వాలిటీ. ఇది బిగ్ సైజ్ వచ్చేసి, బిగ్ సైజ్ మాత్రం పాంచ్ సో రూపాయలు అంట, ఐదు వందల రూపాయలు వచ్చేసి. బాక్స్ వచ్చేసి కేజీ ఉంటుంది. ఇవి కేజీ ఉంటాయి, ఇది కేజీ ఉంటుంది కాబట్టి చిన్నవి కాయలు. కాకపోతే ఇది నాలుగు వందల రూపాయలు అంట బాక్స్. హాయ్ అన్న, ఇది డ్రై ఫ్రూట్స్ అని ఎన్ని ఉంటాయన్న బాక్సులు వచ్చేసి?
డ్రై ఫ్రూట్స్ బాక్స్లో పన్నెండు పన్నెండు పీసులు ఉంటాయి.
బాక్స్లో పన్నెండు బాక్స్ ఫ్రెండ్స్. ఇదే బాక్స్ వచ్చేసి ఇలా పన్నెండు ఉంటాయి. తొమ్మిది పెట్టినా తొమ్మిది పెట్టినా అలా మూడు ఉన్నాయి. ఏమి రేటు అన్న ఇది? పద్దెనిమిది వందలా?
పద్నాలుగు వందలు ఉంటాయి.
పద్దెనిమిది వందలు రేటు. ఇది ఎన్ని ఎన్ని వేలు ఉంటుంది ఒకటి?
ఒకటి నాలుగు వందల గ్రాములు ఉంటుంది.
నాలుగు వందల గ్రాములు ఉంటుంది. నాలుగు వందల గ్రాములు ఉంటుంది అంట ఒకటి వచ్చేసి. ఇల్లు ఏముంటుంది లోపల?
లోపల తేనె ఉంటుంది, ఖర్జూర ఉంటుంది, బాదం ఉంటుంది,
ఓకే
అంజీరా ఉంటుంది.
ఓకే, all mixing ఉంటాయి.
అంతే ఇంకా dry fruit all mixing.
Okay, all mixing ఉంటాయి అంట. వచ్చేసి బాక్స్ వచ్చేసి పద్నాలుగు వందలు అంట మొత్తం. ఇలా పన్నెండు పీసులు ఉంటాయి. మీరు అందరు నాకైతే కామన్ పెడుతురు ఎన్ని ఉంటాయి అన్న, ఎన్ని ఎన్ని ఉంటాయి అన్న అని. ఇంకో పన్నెండు ఉంటాయి అంట, చూసుకోరి. అన్న ఇది ఏంటిదన్న ఇది?
అల్తమార్ కీమే డేట్స్
కిమియా డేట్స్. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఉంటాయి ఎలా బాక్స్ చూద్దాం. అన్న అయితే తిప్పుతుండు బాక్స్ అయితే
పన్నెండు పీసులు ఉంటాయి ఇందులో.
మంచిగా వస్తుండు అన్న అయితే.
ఎన్ని ఉంటాయి నెల?
పన్నెండు పీసులు ఉంటాయి.
పన్నెండు ఉంటాయి. ఎంత రేటు?
ఇది రెండు వేల మూడు వందలు.
రెండు వేల మూడు వందలు. అంటే పెరిగిందా రేటు?
పెరిగింది రేటు.
ఒక బాక్స్ ఎంత ఎంత ఉంటుంది అన్న? ఎన్ని కేజీలు ఉంటుంది? కేజీ ఉంటుందా?
హాఫ్ కేజీ ఉంటుంది.
హాఫ్ కేజీ. కేజీ కాదు, Half KG.
హాఫ్ కేజీ కాదు, హాఫ్ కేజీ ఉంటుంది.
ఇప్పుడు కొలికే పోతావు. తిని అన్న ఒకటి. నువ్వు తిని అన్న, నువ్వు తింటే మేము తినంటే తిను. తినానా? నువ్వు తిను ఒకటి.
ఏకదం చూసి ఉంటుంది.
తినా తిను, మంచిగా ఉంది క్వాలిటీ.
సేమ్ చాక్లెట్ లాగా ఉంటుంది చూడ, నోట్లో వేసుకుంటామంటే అసలు కరిగిపోతుంది.
కరిగిపోతుంది. ఓకే.